ఒక లక్ష రూపాయల పని జరిగిందా? నేనే పెద్ద పెద్ద కూడా ఒక లక్ష ఒక లక్ష ఇప్పుడు మనము మూడు వందల యాభై కోట్లు పెట్టి నీళ్లు తెస్తున్నాం.
ఏం చేయలేదు.
ఎప్పుడో మొత్తం నియోజకవర్గం అంతా వచ్చేసింది. అట్లాంటిది ఇప్పటికి ఇంకా చిన్నగా చిన్నగా పైప్ పైపు కనిపించుకుంటూ అతికించుకుంటున్నారు. ఎప్పుడు ఇది ఒకటిన్నర సంవత్సరం కదా, ఎలక్షన్ అయినాక మూడు నెలలకు పూర్తి కావాల్సింది. ఎలక్షన్ ముందరికే బుగానపల్లికి నీళ్లు తెచ్చినాం, బేతంచెర్ల పట్టణానికి నీళ్లు తెచ్చి ఇచ్చినాం. అవునా? రోడ్లన్నీ కండ్లారా చూస్తున్నారు కదా. ఆగినేటివి ఎక్కడన్నా కానీ ఇప్పుడు ఎక్కువ బీసీ కులస్తులు కదండి, అంత బ్రహ్మాండమైన స్కూల్ కట్టినామే, ఒకటిన్నర సంవత్సరం అయింది. లోపల కనీసం ఒక కుర్చీ కానీ ఒక మంచం కానీ వేసినారా?
నాకు సీట్ వచ్చింది సార్.
ఒక మంచం కానీ కుర్చీ కానీ ఉందా?
లేదు
ఏంది లేదు సార్ వాళ్ళు, ఏంది లేదు సార్ వాళ్ళు.
ఒక బెడ్షీట్ ఉందా? ఒక దిండు కవర్ ఉందా?
లేదు సార్.
ఒక టవల్ ఉందా?
క్యాన్సిల్ చేసుకున్నాను సార్.
సార్ నాడు నేడు కింద బడికి కాంపౌండ్ శాంక్షన్ అయితే రంగు కూడా వేయలేదు సార్ దానికి.
సీట్ సీట్ వచ్చేసి మొత్తం
కాదు, గేటు ఫోటోలు ఉన్నాయి బయట, గేటు ఫోటోలు తీసుకున్నారు, వాళ్ళ ఫోటోలు కనిపించారు,
అవి గుంతలు గుర్త లేకున్నారు, చిన్న గుంత పడినా గుర్త లేకున్నారు.
వాళ్ళ ఫోటోలు కనిపించేనే మళ్ళీ సరిపోయింది.
గేటు కనిపించినారు ఫోటోలు.
మొన్న వచ్చినప్పుడు అడుగుతారు వాళ్ళు తెప్పిస్తాం సార్.
అంటే ఒకటి గుర్తుపెట్టుకునేది ఏమంటే, ఏ రోజుకైనా కానీ సొంతం సొంతమే.
సొంతం సొంతమేనైనా
ఇప్పుడు మనం ఎంబాయిలు ఉన్నాము, మన ఊరి మీద ఒక అభిమానం, ప్రేమ ఉంటుంది.
అభిమానమే.
ఒకవేళ మనం ఏ పని మీద బొంబాయికే పోయినామని అనుకో, ఎంబాయి మీద ఉండే ప్రేమ బొంబాయి మీద ఉంటుందా?
ఎట్లుంటుంది నేనా? ఉండదు, ఉండదు.
ఉంటుంది అది. ఇదైనా తగ్గి
నేను నా సాధ్యమైన కాడికి
అవునా కదా?
ఆది నుండి యారు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటే బాగుంటుంది,
ఇప్పుడు మనము
పసి ఓ వెళ్ళిపో, ఏం కాదు.
ఊరాకిలి అని చెప్పిన నేను, చాలా మంది చెప్పిన నేను.
మనం చేపించిన రోడ్ల వలన, నీళ్ళ వలన ప్రతి పొలం రేటు రెండంతలైందా?
పో, ఏం కాదు. చాలా వెళ్ళిపోతే మంచిది అది.
అయింది సార్.
అందరి ఆస్తి పెరిగింది.
పెరిగింది
ఇప్పుడు ఇంచుమించు నాకు తెలిసి మన నియోజకవర్గంలో మిగతా అన్ని చోట్ల రూపాయి రూపాయిన్నర అయితే మన నియోజకవర్గంలో రూపాయి మూడు రూపాయలు అయింది.
అయింది సార్.
ఐదు కోట్ల ఐదు లక్షలు ఆరు లక్షలు పలికే పొలము పదహైదు ఇరవై లక్షలు అయింది. అవునా కదా?
అయింది సార్, అయింది, అయింది.
కరెక్టే కదా నేను చెప్పింది?
నేను
ఇప్పుడు ప్రతి ఒక్కరి ఆస్తి అయితే పెరిగే కదా. మళ్ళా మన ఆస్తి కోట్ల రూపాయలలో పెరిగినప్పుడు ఆ పనికి మళ్ళీ పదహైదు వేలు పదహైదు వేలు అని ఆశపడతారు. ఇచ్చిన పోనీ ఆ పదహైదు అని ఇచ్చరే.
అయిపోయింది, అయిపోయింది.
తెగేస్తుంది.
ఒకసారి అంటే మనం మోసపోతే అర్థమైంది, నాలుగోసారి.
అదే అదే ఇప్పుడు
అవునా కదా?
నాలుగోసారి
ఓపెన్.
ఇంటింటికి వచ్చింది, అక్క అక్క
నాలుగోసారి
అదే అట్లే.
వదినే నీకు పదహైదు నీకు పదహైదు అని ఇచ్చిరే.
తెలిసి తెలిసి ఇవి మూడు సార్లు చూసి నాలుగోసారి తెలిసి బార్లో ఉన్నా.
సెల్లులో మెసేజ్ పంపించేది అన్నీ అడుగుతాం చూసినాం.
యా ఇప్పుడు
రెండు సంవత్సరాలే బొట్టు పంట లేదు రైతులకు.
వచ్చానే ఉల్లిగడ్డ ఇచ్చిరే యాభై వేలు వచ్చానా?
అట్లే మరి ఉల్లిగడ్డ రైతులు లేక కాదు.
ముందే తెలుసు చంద్రబాబు వచ్చే నా వచ్చి అతను వచ్చని తెలిసి తెలిసి బార్లు పడ్డారు.
తెలిసి కూడా
అందరూ చెప్పి చెప్పి
అందరూ కూడా ఇది నాలుగోసారి మనం మోసపోతున్నాం.
కరెక్ట్
ఒకటోసారి అంటే అమాయకులు అనుకోవచ్చు, రెండోసారి అంటే పొరపాటు అనుకోవచ్చు, మూడోసారి అంటే నాకు తెలిసి నాలుగోసారి అంటే ఇది పిచ్చి అంటారు. అదే కదా.
తెలిసి అడిగిన
జాగ్రత్తగా మీరు ఎప్పటికైనా కానీ కళ్ళు తెలుసుకొని అందరికి కూడా చెప్పండి పక్కన, ఒరే నాయన ఇంకా చాలు నాయన, ఎన్నిసార్లు మోసపోవాలి.
ఇప్పటికే అనుకున్నాం సార్, మా పాయదారాలు మీరు తెప్పించిన నీళ్లు ఇప్పుడు మా నెక్స్ట్ తరానికి కూడా మాకు మంచి చేసినట్టే సార్.
ఇప్పటికంతా
మీరు ఆ నీళ్ళు అయితే
ఈ మెయిన్ పోస్ట్లో పెట్టాలా?
ఊర్లో
అదే అదే కరెక్ట్లే.
ఈ కాలము పిల్లోళ్ళు సహజంగా గ్రామాల్లో ఉండాలా, మంచి చెడ్డ చూసుకోవాలి.
ధరణి పెట్టు, ధరణి పెట్టు.
పోవాలంటే
ఆ, మరి ధరణి మళ్ళీ కరెక్ట్ సార్ కాడ.
ఊర్లో ఉండి ఇంకా ఇప్పటికి కూడా ఊర్లో ఉండి చూసుకోవాలంటే చాలా తక్కువ మంది ఉండేది.
తక్కువ తక్కువ.
కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళని.
వదలం సార్ మిమ్మల్ని.
మా సర్పంచ్ ఉన్నప్పుడు ఏ పని
వదలం సార్ మేడం.
ఎందుకంటే ఈ కాలంలో ఎవరు ఉంటున్నారు చెప్పండి? అందరు పట్టణాలకు వెళ్ళిపోతున్నారు.
మంచి.